గోపాల్పై హత్యాయత్నం దాడి జరగడం బాధాకరమని వైకాపా రాష్ట్ర ఎస్టీ సెల్ అధ్యక్షులు భాగ్యలక్ష్మి అన్నారు. ఆమె సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండల కేంద్రంలో టీడీపీ నాయకుల గూండాల చేతిలో విచక్షణ రహితంగా దాడిలో గాయపడి ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొంది ఇంటికి చేరుకున్న రాష్ట్ర YSR Congress party ST cell joint secretary Gopal ఇంటికి వెళ్లి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో నియంతృత్వ పాలన రాజ్యమేలుతోందన్నారు. చంద్రబాబు ప్రభుత్వం దళితులు, గిరిజనులపై చిన్న చూపుతో నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తోందని అన్నారు.
గోపాల్పై హత్యాయత్నం దాడి జరగటం బాధాకరమని వైకాపా రాష్ట్ర ఎస్టీ సెల్ అధ్యక్షులు భాగ్యలక్ష్మి అన్నారు. సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండల కేంద్రంలో టీడీపీ నాయకుల గూండాల చేతిలో విచక్షణారహితంగా దాడిలో గాయపడి ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొంది ఇంటికి చేరుకున్న రాష్ట్ర YSR Congress party ST cell joint secretary Gopal ఇంటికి వెళ్లి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో నియంతృత్వ పాలన రాజ్యమేలుతోందన్నారు. చంద్రబాబు ప్రభుత్వం దళితులు, గిరిజనులపై చిన్న చూపుతో నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తోందన్నారు. గోపాల్ లాంటి దళిత యువకుడి రాజకీయ ఎదుగుదలను ఓర్వలేక హత్యా రాజకీయాలకు పూనుకుంటున్న కూటమి ప్రభుత్వానికి ప్రజలు సరైన బుద్ధి చెప్పాలన్నారు. ఎన్నడూ లేని విధంగా అన్యాయాన్ని ప్రశ్నిస్తే గొంతులు కోయటం దుర్మార్గమన్నారు. కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్క వర్గానికి రక్షణ లేకుండా పోయిందన్నారు. ప్రశ్నించే వారిపై అక్రమ కేసులు పెడుతూ కక్ష సాధింపులకు పాల్పడుతూ కూటమి ప్రభుత్వం కుతంత్రాలకు, కుట్ర రాజకీయాలకు పాల్పడుతుందని ఆమె ఆరోపించారు. అనంతరం మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వైసీపీ దళిత యువ నాయకుడైన గోపాల్పై హత్యాయత్నం జరగటం హేయమైన చర్య అన్నారు. ప్రశాంతంగా ఉండే నెల్లూరు జిల్లాలో ఎన్నడూ లేని విధంగా దుష్ట సాంప్రదాయాన్ని కూటమి నేతలు తీసుకుని వచ్చారని, చంద్రబాబు ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా దళితులు మాట్లాడితే దాడులు చేస్తూ గొంతులు కోసే ప్రయత్నం చేస్తోందని ఆరోపించారు. దోషులను, సూత్రధారులను, పాత్రధారులను కూడా శిక్షిస్తామని పోలీస్ అధికారులు హామీ ఇచ్చారని, కానీ పోలీస్ అధికారులు దాడులకు పురమాయించిన వారిని ప్రధాన నిందితులుగా గుర్తించారని, గోపాల్పై జరిగిన దాడి కేసును నీరు కార్చే ప్రయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే పునర్విచారణ చేయిస్తామని ఆయన హెచ్చరించారు.
గోపాల్ మీద ఇటీవల జరిగినటువంటి హత్యాయత్నం నేపథ్యంలో ఈరోజు నా సోదరి మాజీ శాసనసభ్యురాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి గారు ఆ కుటుంబాన్ని పరామర్శించి గోపాల్కి ధైర్యం చెప్పాలనేటువంటి ఆలోచనతో రావడం, గోపాల్ ఇంటికి వెళ్లి గోపాల్ని పరామర్శించి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడి ఘటన విషయాలన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. ఇప్పటికే అనేక సందర్భాల్లో మనం మాట్లాడినట్టుగా గోపాల్ మీద దాడి జరగడం అనేటువంటిది అత్యంత హేయమైనటువంటి చర్య. సభ్య సమాజంలో దళితుడిగా ఉన్నటువంటి వాడు అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎస్టీసీఎల్ రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా ఉన్నటువంటి నేపథ్యంలో కేవలం మమ్మల్ని విమర్శించినటువంటి వాళ్ళకి కౌంటర్ ఇచ్చినందుకు ఈరోజు హత్యా ప్రయత్నం జరిగింది. నెల్లూరు జిల్లాలో గాని, ప్రశాంతంగా ఉండేటువంటి సర్వేపల్లి నియోజకవర్గంలో గాని ఇటువంటి సంఘటన ఎన్నడూ జరిగినటువంటి సందర్భాలు లేవు. ఈరోజు తెరతీయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి జిల్లా ఎస్పీ గారితో మాట్లాడాము, డిఎస్పీ గారితో మాట్లాడాము. అందరితో మాట్లాడిన తర్వాత ఎవరైతే దోషులుంటారో, ఎవరైతే దీంట్లో సూత్రధారులు, పాత్రధారులు ఉంటారో అందరినీ గుర్తించి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీస్ హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు దానికి సంబంధించి దానికి భిన్నంగా ఒక ముగ్గురిని మాత్రం రిమాండ్ చేసి మిగతా వాళ్ళని తప్పించే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి ఇటు కుటుంబ సభ్యులు కానీ మాకున్నటువంటి సమాచారం కానీ ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము ప్రభుత్వానికి, పోలీస్ యంత్రాంగానికి చెప్పేది, ఈరోజు కూటమి ప్రభుత్వం అన్ని రకాల విఫలమై డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా దళితులు మాట్లాడితే వాళ్ళ కుత్తుకులు కోసేస్తామన్నట్టుగా తయారైనటువంటి నేపథ్యంలో వెనక ఉన్నటువంటి సూత్రధారులు ప్రధానంగా మీరు అరెస్ట్ చేయాల్సింది ఎవరైతే వాళ్ళని పురమాయించారో, ఎవరి ప్రోత్సాహంతో వాళ్ళు వచ్చారో, ఎవరి ప్రోత్సాహంతో వాళ్ళు చంపాలని ప్రయత్నం చేశారో, 15 సెంటీమీటర్లు గొంతు కోశారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాళ్లే ప్రధానమైనటువంటి ముద్దాయిలుగా భావించాలి తప్ప సంఘటనలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఎవరో ఏదన్నా 10 రూపాయలు డబ్బులు ఇస్తామని ఆశపడ్డారో లేకపోతే మరో దానికి ఆశపడ్డారో వచ్చి ఆ సంఘటనలో పాల్పడినటువంటి వాళ్ళని మాత్రం మేము తీసుకుంటాం, మిగతా వాళ్ళని పక్కన పెడతామని చెప్పి నాయకులని, సూత్రధారులని పక్కన పెడితే మాత్రం ఉపేక్షించం. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. గోపాల్ విషయంలో ఎవరైతే గోపాల్ హత్యకు పాల్పడ్డారో వాళ్ళ మీద మేము న్యాయస్థానానికి వెళ్తాం, కోర్టుకు వెళ్తాం. ఒకవేళ ఈ రోజు మీరు దాన్ని నీరుగార్చేటువంటి ప్రయత్నం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే దాని మీద పునర్విచారణ జరుగుతుంది, గుర్తుంచుకోండి. ఆ రోజు దోషులు అందరూ ఏలుకెళ్లడంతో పాటు వాళ్ళని కాపాడినటువంటి వాళ్ళు కూడా భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ జరిపి దోషులందరినీ కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. కుటుంబానికి సంబంధించి అండగా నిలవాలన్న ఆలోచనతో ఈరోజు ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏ సమస్య జరిగినా సరే వెళ్తున్నటువంటి భాగ్యలక్ష్మి గారు ప్రత్యేకించి ఈరోజు పొద్దున బయలుదేరే ఆ కార్యక్రమంలో అందులో భాగంగా పాపం గంటల కొలది విశ్రమించకుండా ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించినందుకు ఆమెకు ఈ సర్వేపల్లి నియోజకవర్గం జిల్లా ఎస్టీ సంఘాలు, ఎస్టీల అందరి పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మా పోరాటం ఈ ప్రభుత్వం మీద, పోలీసుల మీద అసలైనటువంటి దోషుల్ని శిక్షించేంత వరకు కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను స్పష్టం చేస్తాను.
మొట్టమొదటి నా ప్రయాణం అంటే నాకు నెల్లూరు డిస్ట్రిక్ట్ ఇప్పటి వరకు నేను రాలేదు, ఫస్ట్ టైం నేను రావడం జరిగింది. అండ్ ఈ రోజు నా కమిటీలో జాయింట్ సెక్రటరీగా ఉన్నటువంటి గోపాల్ మీద హత్యాయత్నం జరిగి ఈ రోజు ఇలాంటి పరిస్థితుల్లో వస్తానని నేను ఎప్పుడు అనుకోలేదు. నిజంగా చాలా చాలా బాధాకరం. ఈ రోజు ఇందాకే మాట్లాడుతూ ఉంటే ఆయన బాధ, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లి కానివ్వండి, వాళ్ళ భార్య కానివ్వండి, జరిగినటువంటి ఇన్సిడెంట్స్ గురించి వివరించినప్పుడు అంటే ఈ రోజు ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా, లేకపోతే ఒక నియంత్రణతో కూడుతున్నటువంటి నాయకులు ఈరోజు రాజా ఈరోజు ఎందుకంటే మీ అందరికీ తెలుసు, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ప్రతి ఒక్కరు కూడా జీవించే హక్కు అనేది ఈ భూమి మీద ఉంది. అలాంటిది ఈ రోజు ఎస్సీ ఎస్టీలు అనంగానే ఎంత చిన్న చూపు అనేది ఈ రోజు ఈ ఇన్సిడెంట్ వల్ల మనకి క్లియర్ కట్ గా అర్థమవుతా ఉంది. అంటే ఒక ఎస్టీ కుర్రోడు రాజకీయంగా తన ఎదుగుదల చూసి ఓర్వలేకో ఇంకేదైనా కావచ్చు, ఈ రోజు ఇంతటి రాజకీయాల్లో ఇలాంటి హత్య రాజకీయాలకి ఈ రోజు తెరలేపుతున్నటువంటి కూటమి ప్రభుత్వానికి సరైనటువంటి బుద్ధి మనందరం కూడా ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి సాంప్రదాయం అనేది ముందు ఎప్పుడూ లేదు. ఈరోజు ఒక మనిషి తన గలం విప్పి ఈరోజు న్యాయం ఏదైతే మాట్లాడుతూ ఉన్నాడో, జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తా ఉన్నారో.